వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే.
క్షీరం అనగా పాలు. పాల సముద్రం నుంచి ఉద్భవించిన తల్లి చంద్ర సహోదరి లక్ష్మీదేవి. పంచభక్ష పరమాణాలు ఎన్నున్నా లక్ష్మీమాత మొదటగా ఇష్టపడేది క్షీరాన్నం మరియు దద్దోజనం. దద్దోజనం వీడియో కూడా నేను త్వరలో అప్లోడ్ చేస్తాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. అలాగే మన ఛానల్లో నైవేద్యం రెసిపీస్ ఉన్నాయండి. కొబ్బరి అన్నం, వడలు, పూర్ణం బూరెలు. నేను వాటి లింక్ని ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. హాయ్ అండి, నేను మీ Veni. Welcome back to Veni vlogs. ముందుగా క్షీరాన్నం కోసం ఒక కప్పులో ముక్కాలు భాగం వచ్చేంత వరకు బియ్యం తీసుకోండి. మిగతా కాలు భాగం పెసరపప్పు వేసుకోండి. కేవలం ఒక్క స్పూన్ మాత్రమే శనగపప్పు వేసుకోండి. ఇక్కడ బియ్యం, శనగపప్పు, పెసరపప్పు మూడు ధాన్యాలతో కలిపి మనం అమ్మవారికి క్షీరాన్నాన్ని తయారు చేస్తున్నాము. శనగపప్పు, పెసరపప్పు లేకుండా కూడా బియ్యంతో నైవేద్యాన్ని చేసుకోవచ్చు. ఒకటికి రెండు సార్లు ఈ బియ్యాన్ని బాగా క్లీన్ చేయండి. ఇక్కడ బియ్యం అనేది ఏదైనా తీసుకోవచ్చు, రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు, సోనా మసూరి అయినా తీసుకోవచ్చు. కానీ ఒక థర్టీ మినిట్స్ వరకు వీటిని నానబెట్టుకోవాలి. మన ఇంట్లో పండుగలు కానీ లేకపోతే శుభకార్యాలు కానీ నైవేద్యం నివేదించేటప్పుడు ముందుగా గ్యాస్ని బాగా క్లీన్ చేసుకొని ఇలా పసుపు కుంకుమ పెట్టుకోండి. నైవేద్యం చేసుకునే గిన్నెకి పసుపు కుంకుమ రాసిన తర్వాత బియ్యం తీసుకున్న కప్పుతోనే పాలను కూడా ఒకసారి కొలుద్దాం. నేను ఇక్కడ చిక్కటి పాలను తీసుకున్నాను. ఒకవేళ మీరు పాలు అనేటి పతలాగా తీసుకున్నట్లయితే ఐదు కప్పుల వరకు పాలు తీసుకోండి. రెండు కప్పుల వరకు వాటర్ పోయండి. నేను ఇక్కడ మొత్తం చిక్కటి పాలు నాలుగు కప్పుల వరకు తీసుకున్నాను. తర్వాత రెండు కప్పుల వరకు వాటర్. ఒక పొంగు వచ్చిన తర్వాత బియ్యాన్ని మాత్రమే వేయండి, వాటర్ అంతా స్ట్రెయిన్ చేయండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ బియ్యాన్ని బాగా ఉడకనివ్వండి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అస్సలు పెట్టకూడదు. ఎందుకంటే ఎక్కువ మంట పెట్టి ఉడికించడం వల్ల ఎసురు అనేది త్వరగా ఆవిరైపోతుంది. అలాగే బియ్యం అనేది పలుకు పలుకుగా ఉండిపోతుంది. లేదు మేము హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటాం అని అనుకున్నప్పుడు ఎసురు అనేది ఒక మూడు గ్లాసులు ఎక్కువ పోయండి. ఇది ఉడికేలోపు మనం డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాం. త్రీ స్పూన్స్ వరకు గీ, తర్వాత కాజు పలుకులు, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు. ఎండు కొబ్బరి ముక్కలు అనేటి క్షీరాన్నంలోకి చాలా బాగుంటుందండి. తర్వాత కొన్ని కిస్మిస్ వేయండి. ఇవన్నీ దూరగా వేయించుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టండి. ఇప్పుడు బియ్యం ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. కొన్ని మెతుకులు తీసుకొని ఇలా ఒకసారి నొక్కి చూడండి. ఇది మెత్తగా ఉడికిందండి, పలుకు అనేది ఏమీ లేదు. ఇప్పుడు అప్పటికప్పుడు దంచుకున్న ఒక ఐదు ఇలాచీని వేయండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడండి అసలైనది, గుడిలో ప్రసాదం పెడతారు కదా, అందులో మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. కేవలం ఈ పచ్చకర్పూరం వేసుకోవడం వల్లే మనకి ఆ రుచి, ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది. ఈ పచ్చకర్పూరాన్ని ఇలా నలుపుకొని వేసుకుంటే బాగా పడుతుంది. ఒక చిన్న ముక్క వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేస్తే చేదు వస్తుందని గుర్తుపెట్టుకోండి.
ఒక కప్పు బియ్యానికి కప్పు ముక్కాల వరకు బెల్లం సరిపోతుంది. తీపి తక్కువ తినేవాళ్ళు కప్పున్నర వరకు బెల్లం వేసుకోండి. పాలల్లో బియ్యం ఉడుకుతుందో లేదో అని కొన్ని డౌట్స్ వస్తాయి. హ్యాపీగా ఉడుకుతుందండి, కానీ మీరు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఈ బెల్లం అంతా కలిసిన తర్వాత వెంటనే ఫ్లేమ్ అనేది ఆఫ్ చేయండి. ఆ వేడికి బెల్లం అనేది ఆటోమేటిక్గా కరిగిపోతుంది. ఈ క్షీరాన్నం అనేది కాసేపటి తర్వాత ఒక ముద్దలాగా అవుతుంది. మాకు అలా ఇష్టం లేదు అనుకునే వాళ్ళు లాస్ట్లో ఒక కప్పు వరకు కాచి చల్లార్చుకున్న పాలు కానీ వేడి పాలైనా ఒక కప్పు వరకు పోయండి. చూడండి, ఇక్కడ బెల్లం అంతా బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని వేయండి. అంతే అండి, క్షీరసాగరం నుంచి పుట్టిన లక్ష్మీమాతకి ఈ క్షీరాన్నం అంటే ఎంతో ప్రీతి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో పండగలకు కానీ, శుభకార్యాలకు కానీ, లేకపోతే వ్రతాలకు కానీ ఎప్పుడైనా ఈ నైవేద్యాన్ని చేసుకోవచ్చు. అలాగే ఇది చాలా త్వరగా అయిపోతుంది, చాలా ఈజీ ప్రాసెస్ కూడా.
మీరు ఈ నైవేద్యాన్ని ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.